నటుడు, మహామనిషి, మనుషుల్లో దేవుడు ఎన్టీఆర్ గారి యొక్క నూట ఒకటవ జయంతి సందర్భంగా మేమే కాదు యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ పండుగ రోజుగా జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం తరం తరం నిరంతరం ఎన్టీఆర్ పేరు సూర్యచంద్రులున్నంత కాలము ఈ యొక్క ప్రజల గుండెల్లో ఉంటుందని గుర్తు గుర్తు చేస్తూ మహానాయకుడు ఒక మాట చెప్పిండు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నాడు.
ఇంకో వచ్చిండు, అదిగో వచ్చిండు. ఎవరు వచ్చినారు?
ప్రజలకెళ్ళే దేవుళ్ళు పుట్టుకొస్తారు అన్నాడు. నేను ఒక ఉదాహరణ చెప్పదలుచుకున్నాను.
భువనేశ్వర్ భువనేశ్వర్ అనుకో.
మహాభారతంలో శ్రీకృష్ణుడు మనుషులకెళ్ళే వచ్చిన దేవుడు, రామాయణములో ఒక శ్రీరామచంద్రుడు మనుషులకెళ్ళే పుట్టుకొచ్చిన దేవుడు, మరి మహారాష్ట్రలో ఉన్న షిరిడి సాయిబాబా గారు కూడా మనుషులకెళ్ళి పుట్టుకొచ్చిన దేవుడే.
ఆయన ఎవరు? అంత డౌన్లో నేను వచ్చినప్పుడు బ్యాటరీ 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 తెలుసు. కాదు, కాదు కాదు, ఆయన ఆయన అనుకో రఘురామకృష్ణ రఘురామ
దేవుడు అనేవాడు ప్రజలకు మంచి చేయాలనుకున్నప్పుడు అవతార పురుషుడిగా వస్తాడు గనుక ఈ తరంలో ఎన్టీ రామారావు గారు కూడా ప్రజలకెళ్ళి పుట్టుకొచ్చిన దేవుడు లాంటి వాడు అని ఉదాహరణ నేను చెప్తూ, తన ఎప్పటికీ బడుగు బలహీన వర్గాల కోరము ఇచ్చినటువంటి రాజ్యాధికారాన్ని ఇవాళ భారతదేశం సైతం పేర్లు మార్చినా గల్లీకెళ్ళి మొదలుకుంటే ఢిల్లీ వరకు ఎన్టీఆర్ గుండెల్లకెళ్ళి పుట్టుకొచ్చిన సిద్ధాంతాలు, ఆశయాలు ఇవే కొనసాగుతున్నాయి.
అయిపోతుంది.
అందుకు మేము సంతోషిస్తా ఉన్నాం. ఈ యొక్క మహానాయకుని పేరు అన్ని పార్టీల వారు రకరకాల విధాలుగా పేర్లు మార్చుకొని సంక్షేమాన్ని భారతదేశానికి అందిస్తున్నందుకు ఆ పార్టీలో ఎనభై ఎనభై రెండు నుంచి